బండి రమేష్ గారు, DYFI రాష్ట్ర నాయకులు సతీష్ గారు, మిగతా యువకులు, DYFI ఈరోజు డైరీ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఉన్నాం.
కార్యక్రమం అధ్యక్షత వేదికపైన అందరికీ నమస్కారం. వేదిక ముందు కూడా అభినందనలు. DYFI.
భారత ప్రజాతంత్ర యువజన సమైక్య DYFI ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో 2025 నూతన డైరీని ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. ఈ ఆవిష్కరణ సభ ఇప్పుడే ముగించడం జరిగింది. ఈ సభకు అధ్యక్షులుగా DYFI జిల్లా అధ్యక్షులు మద్దాల ప్రభాకర్ గారు వహించడం జరిగింది. ఈ సభకు ముఖ్య అతిథులుగా ప్రముఖ వైద్యులు డాక్టర్ సి భారవి గారు హాజరు కావడం జరిగింది. వారితో పాటుగా రైతు సంఘం రాష్ట్ర నాయకులు ఉన్న నాగేశ్వరరావు గారు, బండి రమేష్ గారు, BVK general manager Srinivasarao గారు హాజరు కావడం జరిగింది. ఈ డైరీ ఆవిష్కరణ సభకు DYFI కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా హాజరు కావడం జరిగింది. మిత్రులారా, ముఖ్యంగా గత 11 సంవత్సరాలుగా DYFI జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మహనీయుల చిత్రపటాలతోని, అట్లా క్రీడాకారులతోని, శాస్త్రవేత్తలతోని, ఇతర ఫ్రీడమ్ ఫైటర్స్తోని క్యాలెండర్ తీస్తా ఉన్నాం. ఈ సంవత్సరం వినూత్నంగా నూతనంగా ఉండటం కోసం DYFI డైరీని కూడా ఆవిష్కరించడం జరిగింది. ఈ డైరీకి సంబంధించి ఇవాళ యూత్ మొత్తం కూడా సెల్ ఫోన్లో ఉంటా ఉన్నారు. సెల్ ఫోన్లు కాదు, సెల్ ఫోన్ మిమ్మల్ని అలా దించుకునేలా చేస్తుంది, పుస్తకం అలా ఎత్తుకునేలా చేస్తుంది. అందుకని మీరు డైలీ కార్యక్రమాలు, రిపోర్ట్ అంతా కూడా డైరీలో రాసుకోవాలి. అందుకని డైరీని ఉపయోగించండి చెప్పేదానికోసం ఇవాళ DYFI డైరీని ఆవిష్కరించడం జరిగింది. దాంతో పాటుగా DYFI నిర్వహిస్తున్నటువంటి ఆ సబ్ కమిటీలు ఏదైతే ఉన్నాయో, DYFI జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సబ్ కమిటీలతోని ఈ డైరీని ఆవిష్కరించడం జరిగింది. ముఖ్యంగా DYFI ప్రధానంగా నిర్వహిస్తున్న సబ్ కమిటీలో ప్రధానమైనది Bhagat Singh blood donor club. ఇవాళ గత 2017లో ఏర్పాటు చేసిన ఈ బ్లడ్ డోనర్ క్లబ్ ఇవాళ దాకా 4200 మందికి బ్లడ్ ఇచ్చి వాళ్ళ రాష్ట్రంలోనే ఆ స్వచ్ఛంద సంస్థల కంటే, అన్ని ప్రజా సంఘాల ఇతరంత కంటే కూడా ముందుండి ఎవరికి బ్లడ్ అవసరం వచ్చినా కానీ DYFI జిల్లా కమిటీ దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా Bhagat Singh blood donor club దగ్గరికి వెళ్తే బ్లడ్ అందుబాటులో ఉంటుందని చెప్పేసి నమ్మకాన్ని వాళ్ళు DYFI ఖమ్మం జిల్లా కమిటీగా మేము నిర్వహిస్తా ఉన్నాం. దానిలో భాగంగానే ఆ సబ్ కమిటీని కూడా ఇందులో వేయడం జరిగింది. అట్లాగే చెగువేరా ఆదర్శ వివాహ నిర్వహిస్తా ఉన్నాము. ఇది కూడా 2017లో స్టార్ట్ చేశాము. ఇప్పటిదాకా 76 ఆదర్శ వివాహాలు చేశాము. ప్రేమను గెలిపించడం కోసం ఎవరైతే నిజమైన ప్రేమికులు ఉంటారో వాళ్ళ తరపు నిలబడి DYFIగా ఆ ప్రేమ లేకపోతే ఆ డబ్బు లేకపోతే రాజకీయాలు లేకపోతే పరువచ్చలు లేకుండా ఇవాళ నిజమైన ప్రేమను గెలిపించడానికి కోసం DYFI ప్రయత్నం చేస్తా ఉన్నాం. దానిలో భాగంగా కులాంతర మతాంతర వివాహాలు కూడా చేశాము. ఇవాళకి 76 ఆదర్శ వివాహాలు చేసి రాష్ట్రంలోనే DYFI number 1గా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే పుచ్చలపల్లి సుందరయ్య పేరుతోని గ్రంథాలయం నిర్వహిస్తా ఉన్నాము. ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి.
ప్రిపేర్ అవుతున్నారు పిల్లలు. వాళ్ళకి అందరికీ కూడా బుక్స్ ఇస్తా ఉన్నాం. ఇవాళ వరకు దాదాపుగా 10,000 పుస్తకాల్ని, వివిధ రకాల పుస్తకాలని వల్ల విద్యార్థులు విద్యార్థి విప్లవ సాహిత్యాన్ని కూడా DYFI పంచడం జరిగింది. అట్లా సత్తెనపల్లి క్రీడా కమిటీ నిర్వహిస్తా ఉన్నాము. సంక్రాంతి, దసరా, ఇతర ఉత్సవాలు, పండుగల సందర్భంగా ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి దానికి ప్యారల్గా ఇవాళ DYFI ఆధ్వర్యంలో సంక్రాంతి క్రీడలు నిర్వహిస్తా ఉన్నాం. అట్లా మల్లు స్వరాజ్యం గారి పేరుతో ఇవాళ మహిళలు బయటికి రావాలి, యంగ్ ఉమెన్ బయటికి రావాలి. ఇవాళ అనేక బయటకు వస్తే, యంగ్ ఉమెన్ బయటకు వస్తే అనేక రకాల ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి, లైంగిక వేధింపులు జరుగుతూ ఉన్నాయి. వాటిని ఎదుర్కోవడం కోసం మహిళలు ముందుకు రావాలని చెప్పేసి DYFI జిల్లా కమిటీ ఆధ్వర్యంలో యంగ్ ఉమెన్ కమిటీ ఏర్పాటు చేసిన మల్లు స్వరాజ్యం గారి పేరుతోని అది వాళ్ళ బ్రహ్మాండంగా నడుస్తున్న పరిస్థితి ఉంది. అట్లాగే అంబేద్కర్ గారి పేరుతోని సోషల్ మీడియా కమిటీని ఏర్పాటు చేస్తాము. సోషల్ మీడియా ముందుకెళ్తున్న తరుణంలో సోషల్ మీడియా సక్రమంగా ఉపయోగించుకోవాలి, దాన్ని మార్గనిర్దేశాలు చేస్తూ ఇవాళ సోషల్ మీడియా పెడదారి పట్టకుండా సక్రమమైన మార్గం ఉపయోగించాలని చెప్పేసి సోషల్ మీడియా కమిటీని ఆర్గనైజ్ చేస్తూ ఉన్నాము. ఇట్లా ఒక 6 రకాల కమిటీల్ని DYFI జిల్లా కమిటీల ఆధ్వర్యంలో చేస్తా ఉన్నాం. దాంతో ఈ డైరీని వేయించడం జరిగింది. ఈ డైరీ యొక్క ప్రాధాన్యతను గుర్తుంచుకొని యువత అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి దీన్ని ఇంకా ముందు ముందు తీసుకుపోయే దానికోసం అందరూ కూడా దాతలు, యువత సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సభకు వచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియా మిత్రులకి, పెద్దలకి అందరికీ DYFI జిల్లా కమిటీ తరపున, నా తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.